హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు నేను ఇంకా ఫోర్ ఎగ్స్ అయితే తీసుకొని ఒక
రెసిపీ అయితే చేస్తున్నా.
ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తాను, కొంచెం కొత్తగానే అనుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు చాలా బాగుంది, అందుకని అప్పుడప్పుడు చేస్తుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇప్పుడు చేయడం చూపిస్తున్నా. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి రబ్బా. అట్లాగే వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్న. ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ కంటే తక్కువగా పసుపు, సాల్ట్, మిర్చి పౌడర్ ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేటట్టు ఆనియన్స్కి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ని ఇట్లా కలుపుకున్న తర్వాత మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఒకే దగ్గర ఉంచకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా
స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా ఫోర్ ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని బ్రేక్ చేసుకొని వేసుకుంటున్నా. ఈ ఫోర్ ఎగ్స్తో చేయాలని ఏం లేదండి, మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని, టూ ఎగ్స్ కానీ త్రీ ఎగ్స్ కానీ తీసుకొని కూడా మనం ఇట్లా చేసుకోవచ్చు. సేమ్ ఇట్లాగే వస్తుంది. ఇప్పుడు నేను ఫోర్ ఎగ్స్తో చేస్తున్నా కాబట్టి ఫోర్ ఎగ్స్ చూపిస్తున్నా. మీ దగ్గర ఎప్పుడైనా టూ ఎగ్స్ ఉన్నప్పుడు కూడా ఇట్లా చేసుకోండి. ఒక ఫ్యామిలీ అయితే చిన్న ఫ్యామిలీకి ఒక పూటకైతే సరిపోతుందండి ఒక టైంకి. సో నేను ఫోర్ ఎగ్స్ అన్నీ వేసేసుకున్నాను కదండి. వేసుకున్న తర్వాత దీనిపైన మిర్చి పౌడర్ వేసుకుంటున్నా. స్పూన్తో కాకుండా మన చేతి వేలతో నేను చల్లుకుంటున్నా, చూస్తున్నారా? కొంచెం మిర్చి పౌడర్, కొద్దిగా సాల్ట్ కూడా అట్లనే చల్లుకోండి. ఇక చల్లుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి వదిలేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి.
నేను ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను, మీరు ఫోర్ ఎగ్స్ వేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఎన్ని ఉంటే అన్నిటితో చేసుకోవచ్చు. టూ ఎగ్స్తో కూడా మనం నలుగురు తినొచ్చండి. టూ ఎగ్స్తో చేసుకుంటే కూడా ఇంకా అంటే చిన్న ఫ్యామిలీలో నలుగురు ఉంటారుగా, నలుగురు ఒక టైం అండి, మార్నింగ్ కానీ నైట్ కానీ ఒక టైం అయితే తినొచ్చు టూ ఎగ్స్తో. ఒక టైంకి అయితే సరిపోతుంది.
ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము. స్టవ్ను మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి వదిలేయాలి, హై ఫ్లేమ్లో మటుకు పెట్టకండి. ఇంకా చూసారు కదా, మంచి చక్కగా ఆమ్లెట్ లాగా అయింది. ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి, మన ఇష్టం అండి, ఎట్లనైనా కట్ చేసుకోవచ్చు. ఇదే స్పూన్తో ఇట్లా కట్ చేసుకున్నాడే. ఇంకా స్పూన్తో నేను వీడియోలు చూపించినట్టు కట్ చేసుకొని తీయచ్చు, లేదంటే ఆమ్లెట్ లాగా మనం తిరిగేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు. కొంచెం ఆనియన్స్ వేసినాం కాబట్టి కొంచెం మనకి కలర్ అండి చూడండి బాగా మాడిపోయినట్టు కనబడుతుంది, కానీ ఏం మాడలేదండి. ఆనియన్స్ కదా బాగా ఫ్రై అయినాయి కాబట్టి అట్లా కనబడుతుంది. ఇంకా అయితే తిప్పుకున్న తర్వాత స్టవ్ను మటుకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా రెండు నిమిషాలు మనం స్టవ్ మీద ఉంచితే సరిపోతుందండి లో ఫ్లేమ్లో పెట్టి. ఇంకా మిగతా ప్రాసెస్ చేసుకోవాలి కదా కూర కోసము. ఇక్కడైతే ఇదన్నీ ఎందుకు, చక్కగా ఎగ్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కదా అంటే, మనం ఎగ్ ఫ్రై చేసుకుంటే ఇద్దరికి మట్టుకే వస్తుందండి, ఇంకా నలుగురికి రాదు. ఇట్లా చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కూర కూడా నలుగురికి సరిపోతుంది. నాకు నచ్చింది, మా ఇంట్లో అందరికీ నచ్చింది కాబట్టి నేను ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోవద్దండి నచ్చితే కనుక. సరే మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఈ పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద మళ్ళీ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. ఈ ఆయిల్లోకి ఆనియన్స్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకు కర్రీ ఎక్కువ కావాలి కదా, అందుకనే ఆనియన్స్ అనేది ఎక్కువగానే వేసుకున్నా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అయితే మూత పెట్టాలి. మూత పెట్టేస్తే మనకి చక్కగా మగ్గుతాయి ఇవి ఆనియన్స్ అనేటివి.
ఇంకా టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని కలుపుకొని దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగుతాయి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా మళ్ళీ అయితే మూత పెట్టేసి మగ్గనిద్దాం. మంచిగా ఆయిల్లా చక్కగా ఫ్రై అయిపోతాయి. సాల్ట్ కూడా వేసినాం కదా, మంచిగా ఉడికిపోయి మంచి కలర్ అయితే వస్తాయి ఆనియన్స్. చూసారు కదా, ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి ఇది పచ్చి వాసన పోవాలి కాబట్టి చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇంకా
పచ్చి వాసన పోయి మంచిగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు టమాటాలు కూడా వేసుకుంటున్నా. సన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా టమాటాలను కట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ టమాటాలు ఆనియన్స్ అనేవి మంచిగా ఉడికిపోయి దగ్గరికి కావాలి.
ఇప్పుడు
టేస్ట్కి తగ్గట్టు కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నా. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ను మీడియం ఫ్లేము లో ఫ్లేమ్లో మార్చుకుంటూ దీన్ని ఫ్రై కానివ్వాలి. మాడకుండా చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇలా దగ్గరికి అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడ టమాటాలు కనపడట్లేదు, ఇలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకున్న. ఇంకా ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనము ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ దీంట్లో వేసుకోవాలి. ఇంకా మన ఇష్టం అండి, ఎట్లన్నా తిరిగేసుకోవచ్చు, అటువైపు కానీ ఇటువైపు కానీ వేసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీని మీద ఒక ప్లేట్ ఏదైనా పెట్టుకోండి. పెట్టుకొని దాని మీద వాటర్ వేసుకోవాలి. డైరెక్ట్ వాటర్ కాకుండా దీని మీద వాటర్ వేసుకుంటే ఆవిరికి లోపలికి ఇవి డ్రాప్స్ అనేటివి పడి మనకి అది మాడిపోకుండా ఉంటుంది అన్నట్టు మనం చేసుకున్న ఈ ఫ్రై. తర్వాత అయితే నేను ఈ మూత మార్చినండి, అది పైకి ఉంది మూత, సో వాటర్ పడిపోతుందని వేరే మూత పెట్టి మళ్ళీ వాటర్ పోసిన. ఇంకా చూడండి, మనకి ఇది మాడకుండా చూసుకోవడానికి మనం ఇట్లా పైన వాటర్ అయితే వేసినాము. ఇక్కడ నేను అన్నంతో పాటు వేసుకొని చూపిస్తున్నా. ఒక్క పీస్ ఇట్లా వేసుకుంటే చాలా అన్నం మొత్తం తినేయచ్చు. ఇది అన్నంలోకి కాదండి, దోశ చపాతీలకు కూడా బాగుంటుంది. ఇక్కడైతే నేను అన్నంలో వేసుకొని చూపిస్తున్నా, అలాగే దోశలో కూడా వేసుకొని చూపిస్తున్నా అండి. రెండిట్లో కూడా బాగుంటుంది.